అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి అవేవో పనులు అన్నట్టు ఉన్నది కదా బీజేపీల తీరు. మనది వసుదైక కుటుంబం, మనమంతా ఒక్కటే అని మస్తు శిల్క పలుకులు పలుకుతాడు మోడీ సారు. డిప్యూటీ స్పీకర్ పదవి కాన్నే బీజేపీలు చెప్పేవాటికి చేసేవాటికి పొంతనుండదని మళ్ళోసారి నిరూపితమైంది. లోక్సభల ఎన్డీఏ పక్షానికే మెజార్టీ ఉన్నది. ఆలే స్పీకర్ పదవికి నామినేషన్ వేసిండ్రు. అందరూ కలిసి పాత స్పీకర్ ఓం బిర్లా సార్నే మళ్ళీ స్పీకర్గా పెడతామని డిసైడ్ అయిండ్రు. దాన్ని విపక్షాలకు చెప్తే వాళ్ళు కూడా సరే అన్నారు. కాకుంటే మాకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇండ్రి, మేము స్పీకర్కు మద్దతు ఇస్తామని చెప్పిండ్రు. అగో ఆన్నే బీజేపీ వాళ్ళు తొండి చేస్తుండ్రు. డిప్యూటీ స్పీకర్ విపక్షాలకు ఇచ్చుడు ఇష్టం లేని మోడీ సారు విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ ఇయ్యకుండా కుట్రలు చేస్తుండు. మరి ఎడవాయ వసుదైక స్ఫూర్తి? స్పీకర్ పదవి అనేది రాజకీయ పదవి కాదని సుభాషితాలు మంచిగానే వల్లిస్తుర్రు. కానీ మరి డిప్యూటీ పదవి అనేది కూడా రాజకీయం కాదు కదా. మీకు వాళ్ళు మద్దతు ఇస్తామన్నప్పుడు మరి మీరు విపక్షాలకు మద్దతిచ్చుడు ధర్మమే కదా, అది ఎందుకు చేయరు మీరని విపక్షాలు మండిపడుతున్నాయి. బీజేపీలకు పోటీగా స్పీకర్ పదవి కోసం ఇండియా కూటమి కూడా అభ్యర్థిని నిలబెట్టింది. కాంగ్రెస్ ఎంపీ సురేష్ సార్ తోటి స్పీకర్ పదవికి నామినేషన్ వేయించిండ్రు. దీంతో తొలిసూరి స్పీకర్ పదవి కోసం ఓటింగుకు పోయే పరిస్థితి వచ్చింది. మరి చూడాలి ఏమైతుందో.